అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు ఈ ఫైలింగ్ గురించిన సమాచారం అండి. తాజా సమాచారము. ఈ ఫైలింగ్ పోర్టల్లో కొత్తగా వచ్చిన మార్పులు ఇవే. మరి పూర్తి వివరాలు ఏంటో వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే 2024-25 ఆర్థిక సంవత్సరానికి అనగా అసెస్మెంట్ ఇయర్ 2025-26కి సంబంధించిన ఆదాయపు పన్ను ఇన్కమ్ ట్యాక్స్ ఈ ఫైలింగ్ ప్రక్రియ జూన్ నెలలో ఆదాయం పన్ను పోర్టల్లో ప్రారంభమైంది. ఈ ఏడాది పెన్షనర్లు తమ రిటర్న్స్ను దాఖలు చేసేటప్పుడు కొన్ని ముఖ్యమైన మార్పులను మరియు సూచనలను తప్పనిసరిగా గమనించాలి. వాటి గురించి సమగ్ర సమాచారం ఇక్కడైతే అందించబడింది. ఈ ఏడాది వచ్చిన అతిపెద్ద మార్పు ఆధార్తో కూడిన మినహాయింపులు. గతంలో కాకుండా ఇప్పుడు ఈసారి పన్ను మినహాయింపు డిడక్షన్స్ క్లెయిమ్ చేసేటప్పుడు సంబంధిత పత్రాలను ఏవైతే సాక్ష్యాలుగా ఉంటాయో వాటిని తప్పనిసరిగా అప్లోడ్ చేయాలని ఆదాయ పన్ను శాఖ సూచించింది. పాత విధానం కేవలం పొదుపు మొత్తాలను ప్రకటించడం ద్వారా మినహాయింపులు పొందే అవకాశం ఉండేది. కొత్త విధానం ఇప్పుడు మీరు క్లెయిమ్ చేసే ప్రతి మినహాయింపుకు రుజువు చేత చేయాలి. ఉదాహరణకు సెక్షన్ 80D వైద్య బీమా ఖర్చులకు సంబంధించి మెడికల్ ఇన్సూరెన్స్ ప్రీమియం రసీదులు, వైద్య ఖర్చుల బిల్లులు ఇవన్నీ అప్లోడ్ చేయాలి. సెక్షన్ 80C పొదుపు, మనం ఏమైనా ఎల్ఐసి కానీ పీపీఎఫ్ కానీ గృహ రుణం అసలు చెల్లింపు స్టేట్మెంట్లు ఇవి ఏమైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా వాటిని పెట్టిన తర్వాతే మినహాయింపు కోరాలి. ఇతర సేవింగ్స్ విరాళాలు ఇచ్చినా కానీ వాటి రసీదులు సెక్షన్ 80G కింద ఇతర పెట్టుబడుల పత్రాలు కూడా మనమైతే క్లెయిమ్ చేసుకునేటప్పుడు దాఖలు చేయవలసి ఉంటుందన్నమాట. ఈ మార్పు కారణంగా పత్రాలు లేకుండా మినహాయింపులు క్లెయిమ్ చేసేటప్పుడు క్లెయిమ్ చేయడం అయితే ఇప్పుడు సాధ్యం కాకుండా ఉంది. సో ఈ మేరకు ఫైలింగ్ చేసేటప్పుడు ముందే అన్ని డాక్యుమెంట్లను సిద్ధంగా ఉంచుకోవడం మంచిది. ఇకపోతే మీకోసం సరైన ఐటీఆర్ ఫామ్ ఏది? ITR 1 versus ITR 2. ముందుగా ITR 1 Samaj form ద్వారా అయితే చూసుకుందాము. సో ఈ ఫామ్ ద్వారా ప్రస్తుతం ఎలాంటి సమస్యలు లేకుండా ఫైలింగ్ ప్రక్రియ సజావుగా సాగుతుంది. కింది వర్గాల వారు ఐటీఆర్ 1 ఫైల్ చేయవచ్చు అనమాట. ఎవరెవరు చేయొచ్చు అంటే కేవలం ఆదాయపు పెన్షన్ ఆదాయము, వడ్డీ ఆదాయం మరియు ఒకే గృహం ద్వారా అద్దె ఆదాయం ఉన్నవారు, అంటే ఒక ఇల్లే మాత్రం ఉండి దాని ద్వారా అద్దె పొందుతున్నవారు ఈ ITR 1 అయితే దాఖలు చేయొచ్చు. అలాగే మొత్తం వార్షిక ఆదాయం 50 లక్షలు మించిన వారు కూడా ITR 1 దాఖలు చేయొచ్చు. అలాగే ఆదాయ పన్ను లేని వారు తమ వార్షిక పెన్షన్ స్టేట్మెంట్, యాన్యువల్ స్టేట్మెంట్ లేదా నెలవారీ పెన్షన్ పే స్లిప్స్ ఆధారంగా నిల్ రిటర్న్ ఫైల్ చేయవచ్చు.
ఆదాయ పన్ను పరిధిలోకి వచ్చేవారు తమ ట్రెజరీ కార్యాలయం నుండి పొందిన ఫామ్ 16 ఆధారంగా సులభంగా ఫైల్ చేయవచ్చు. ఇకపోతే ITR 2, ఈ కింది ఆదాయాలు ఉన్నవారు తప్పనిసరిగా ITR 2 file చేయాలి. మ్యూచువల్ ఫండ్స్ అమ్మకం ద్వారా లాభాలు వచ్చినప్పుడు, షేర్ల అమ్మకం, క్యాపిటల్ గెయిన్స్ ద్వారా ఆదాయం వచ్చినప్పుడు, ఒకటి కంటే ఎక్కువ గృహాల ద్వారా ఆదాయం వచ్చినప్పుడు. ముఖ్య గమనిక: ప్రస్తుతం ఆదాయ పన్ను పోర్టల్లో ITR 2 form ఇంకా అందుబాటులోకి రాలేదు. కాబట్టి మ్యూచువల్ ఫండ్స్ లేదా షేర్ల లావాదేవీలు ఉన్న పెన్షనర్లు కొంతకాలం వేచి ఉండాలి. పోర్టల్లో ఫామ్ అందుబాటులోకి వచ్చాక ఫైలింగ్ పూర్తి చేసుకోవచ్చు. ఫైలింగ్ తర్వాతి ప్రక్రియ: ఇప్పటికే ITR 1 file చేసిన వారికి ప్రక్రియ వేగంగా జరుగుతుంది. ఈ వెరిఫికేషన్: ఫైలింగ్ తర్వాత ఆధార్ OTP ద్వారా ఈ వెరిఫికేషన్ పూర్తవుతుంది. ప్రాసెసింగ్ సమాచారం: ఫైలింగ్ విజయవంతంగా పూర్తయిన వారికి ఆదాయ పన్ను శాఖ CPC Bengaluru నుండి వారి రిటర్న్స్ ప్రాసెస్ చేయబడినట్టుగా మొబైల్ నంబర్కు మరియు ఈమెయిల్కు సందేశాలు వస్తున్నాయి. రీఫండ్స్ క్లెయిమ్ చేసిన వారికి ప్రాసెసింగ్ పూర్తయిన కొద్ది కొద్ది రోజుల్లోనే వారి బ్యాంకు ఖాతాలో నగదు జమ అవుతుంది. గమనిక: మార్చి 2024 తర్వాత పదవీ విరమణ చేసిన వారికి ప్రత్యేక సూచనలు. మార్చి 31, 2024 తర్వాత పదవీ విరమణ చేసిన వారు కొన్ని విషయాలను అయితే దృష్టిలో ఉంచుకొని తప్పనిసరిగా ఈ ఫైలింగ్ చేయాలి. మాకు ట్యాక్స్ పడదు కదా, ఫైలింగ్ అవసరం లేదు అనే అపోహలను నమ్మవద్దు. ఇక ఫైలింగ్ ఎందుకు తప్పనిసరి అనేది చూసుకున్నట్లయితే 2024-25 ఆర్థిక సంవత్సరంలో మీకు రెండు రకాల ఆదాయాలు ఉంటాయి. మొదటిది ఉద్యోగిగా ఉన్నప్పుడు తీసుకున్న జీతం కొన్ని నెలలు, మిగిలిన నెలలు పెన్షనర్గా తీసుకుంటున్నటువంటి పెన్షను. ఇప్పుడు ఈ విధంగా ఉన్నవారు ఏం చేయాలి అని చూసుకున్నట్లయితే, సో ఈ విధంగా ఉన్నవారు మీ ఉద్యోగిగా ఉన్నప్పుడు పొందిన జీతం వివరాలు, పెన్షనర్గా పొందిన పెన్షన్ వివరాలు రెండింటినీ కలిపి ఈ మొత్తం ఆదాయంగా చూపాలి. పదవీ విరమణ సమయంలో అందుకున్న గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంట్ వంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్లో పన్ను వర్తించే భాగాన్ని కూడా ఆదాయంగా చూపాలి. ఈ వివరాలన్నింటినీ మీ ఆడిటర్ లేదా ట్యాక్స్ కన్సల్టెంట్కు స్పష్టంగా తెలియజేయాలి. ముఖ్యమైన తేదీలు: ఈ ఫైలింగ్ ప్రారంభం జూన్ 2024 నుంచి ఈ ఫైలింగ్ ప్రారంభమైంది. ఈ ఫైలింగ్ చివరి తేదీ జూలై 31, 2025, ఈ నెల లాస్ట్ వరకు ఉంది. సో ప్రభుత్వం ఈ గడువును పొడిగించవచ్చు, కానీ చివరి నిమిషం వరకు వేచి ఉండకుండా ముందుగానే పూర్తి చేసుకోవడం ఉత్తమం. ఈ ఏడాది ఈ ఫైలింగ్ ప్రక్రియలో వచ్చిన మార్పులను అర్థం చేసుకుని, అవసరమైన పత్రాలను సిద్ధం చేసుకుని, సరైన ITR form ఎంచుకొని గడువులోగా మీ రిటర్న్స్ను దాఖలు చేయండి. ముఖ్యంగా కొత్తగా పదవీ విరమణ చేసిన వారు తప్పనిసరిగా ఫైలింగ్ పూర్తి చేసి భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకోగలరు అని మనవి.